వచ్చిన తెలంగాణ నుంచి వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు నాయకులకు అదేవిధంగా తక్కువ సమయంలో మరి పిలుపునిచ్చినా కానీ పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ దేశంలో మనువాదాన్ని మళ్ళీ తీసుకొచ్చి ప్రజల్లో మనువాదాన్ని వృద్ధి మళ్ళీ పెత్తందారి వ్యవస్థను తీసుకొచ్చే కుట్రలు జరుగుతూ ఉన్నాయి ఈ కుట్రని తిప్పికొట్టడానికే మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారి లక్ష్య సాధనలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది కాబట్టి మిత్రులారా ఈ లక్ష్య సాధనలో లక్ష్యాన్ని చేరుకునే వరకు సంఘీభా సంఘీభావంగా అందరం కలిసికట్టుగా కృషి చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క సామాజిక ప్రతి ఒక్క మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పనిచేయాలని చెప్పి కృషి చేస్తూ ఇచ్చిన అవకాశానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం థ్యాంక్ యూ మిత్రులారా గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండ సురేఖ గారిని

ఈరోజు జంతర్ మంతర్లో ఢిల్లీలో తెలంగాణ మరి బీసీల రిజర్వేషన్ కోసం ఇక్కడ విచ్చేసి వేదిక మీద ఆశీళ్లైనటువంటి ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు ఎంపీలకు మంత్రులకు మన పిసిసి అధ్యక్షుడు మహేష్ అన్నకు మరి ఇతర కుల సంఘాల బాధ్యులకు మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలంగాణ నలుమూలల నుంచి వచ్చినటువంటి సోదర సోదరి మనులకు అదేవిధంగా పత్రికా మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం ఈ రోజు మనమందరం కూడా గర్వపడాల్సిన రోజు ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకక్కడ రాహుల్ గాంధీ గారు ఏదైతే బీసీ డిక్లరేషన్ ఇచ్చారో ఆ డిక్లరేషన్ మా ప్రభుత్వాలు ఎక్కడొచ్చినా కూడా మేము అమలు చేస్తాము అని వారు ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారము మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఓసి అయినా కూడా మరి నాయకుడి ఆదేశాలను మరి తూచా తప్పకుండా పాటించాలనేటువంటి ఒక లక్ష్యంతో మన తెలంగాణలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రావాలి అని చెప్పి జనగణన కులగణన తీసుకొని ఒక శాస్త్రీయ పద్ధతిలో సైంటిఫిక్ గా ఈరోజు ప్రతి ఒక్కరి డేటాను కూడా మరి మనము సేకరించి దాన్ని ఈరోజు మా యొక్క కేబినెట్ లో ఆమోదింప చేసి అదే విధంగా అసెంబ్లీలో కూడా ఆర్డినెన్స్ తీసుకొచ్చి దాన్ని ఢిల్లీలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారికి మనం పంపించడం జరిగింది కానీ ఆ రోజు బిజెపి ఎమ్మెల్యేలు మన అసెంబ్లీలో ఉండి దానికి మద్దతు పలికారు కానీ ఈ రోజు మనం బీసీ బిల్లు గురించి మాట్లాడినప్పుడు మాత్రం మరి అక్కడ ఉన్నటువంటి మన మంత్రులు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు కేంద్ర ప్రభుత్వం నుంచి బీజేపీ వాళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తా ఉన్నారు అంటే ఇందులో వాళ్ళ యొక్క దంద వైఖరి అనేది మనకు కనిపిస్తా ఉంది మరి ఈ రోజు మోడీ నేను బీసీ అని చెప్పుకుంటా ఉన్నాడు మరి నువ్వు బీసీఐ ఉండి కూడా బీసీని ఈ రోజు పోరాటం చేస్తా ఉంటే వాళ్ళ గురించి నువ్వు ఎందుకు స్పందించడం లేదు అని చెప్పి అడుగుతా ఉన్నాను ఈ రోజు ప్రెసిడెంట్ గారి మరి పేషీలో ఈ బిల్లు యొక్క ఆమోదం తెలపాలా తెలపొద్దని ఒక మరి ఫైల్ వచ్చినప్పుడు దాన్ని ఇప్పటి వరకు కూడా డిస్పోజ్ చేయకుండా మరి అలాగే పెట్టుకొని తెలంగాణ ప్రజలను ఎందుకు మోసం చేస్తా ఉన్నారో అని చెప్పి అడుగుతా ఉన్నాము ఇది ఈరోజు ఉద్యమం తెలంగాణ నుంచి స్టార్ట్ అయింది ఇంకా ఈ ఉద్యమం ఆగే ప్రసక్తే లేదు రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట ఇచ్చారో ప్రతి రాష్ట్రంలో కూడా కులగణన జనగణన జరగాలి తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కావాలి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నారో దాన్ని జరిగే వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈరోజు బీసీ బిల్లు ఏదైతే ఆమోదించాలంటే మన కిషన్ రెడ్డి అంటాడు ముస్లింలను తీసేయాలన్నట్ట ముస్లింలను ఎందుకు తీసేయాలి వాళ్ళు మనుషులు కాదా వాళ్ళు ఓటర్లు కాదా వాళ్ళు భారతీయులు కాదా వాళ్ళను తీయమని చెప్పే హక్కు నీకెక్కడి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఈ రోజు ఏబిసిడి ఎట్లయితే ఉందో బీసీలలో వాళ్ళు ఈ కేటగిరీ కింద వస్తారు వాళ్ళ దామాసా ప్రకారం వాళ్ళ రిజర్వేషన్ ఇవ్వాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది అని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మరి ఈ రోజు జనత మన హైదరాబాద్ లో టీఆర్ఎస్ బిఆర్ఎస్ కవిత మరి ఈ రోజు నేను పార్టీ నుంచి బయటకు వస్తా ఉన్నా బిఆర్ఎస్ పార్టీతో నాకు సంబంధం లేదు అని ఆమె ధర్నా చేస్తా ఉన్నది ఆమె ధర్నా చేయడం అనేది ఒక అని చెప్పాలి మనకిది ఇది ఒక పెద్ద మరి ఈ సంవత్సరానికి ఒక పెద్ద జోక్ అని చెప్పాలి ఎందుకంటే రెండు వేల నాలుగు తెలంగాణ వచ్చినప్పుడు నేను టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను నాలుగోసారి గెలిచిన మరి ఆ రోజు నాకు మంత్రి పదవి ఇవ్వలేదు ఒక మహిళగా ఆ రోజు కవిత మాట్లాడలేదు మరి మహిళకు మంత్రి పదవి ఇవ్వలేదు అని అడగలేదు ఒక బీసీ మహిళకు ఎందుకు మంత్రి పదవి ఇవ్వలేదు అని అడగలేదు ఈ రోజు తన ఉనికి చాటుకోవడానికి కొన్ని రోజులు జాగృతి నడిపింది కొన్ని రోజులు బతుకమ్మ నడిపింది ఈ రోజు తన ఉనికి చాటుకోవాలంటే బీసీ నినాదం పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నది తల్లి నువ్వు మాట్లాడితే అది దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటది దయచేసి నువ్వు బీసీల గురించి మాట్లాడి బీసీలను అవమానపరచొద్దు అని చెప్పి నేను ఈ కవిత గారికి వేదిక మీద నుంచి సూచనలు ఇస్తా ఉన్నాను ఇక నాకు తెలిసి బీజేపీ బిల్లు ఆమోదిస్తుందని నేను అనుకోను ఎందుకు అని అంటే ఈరోజు మన ప్రెసిడెంట్ గారు ఒక ఎస్సీ మహిళ మరి ఆమెను కనీసం పార్లమెంట్ లో పార్లమెంట్ కొత్త భవనం ఓపెనింగ్ చేసేటప్పుడు కూడా మోడీ ఆమెను పిలవలేదు ఎందుకంటే ఆమె వీడో అని చెప్పి ఆమెను పిలవలేదు మరి ఎక్కడైతే అయోధ్యలో రాముడి గుడి ఓపెనింగ్ ఉందో అక్కడికి కూడా ఆమెను పిలవలేదు ఎందుకంటే ఆమె ఎస్సీ అని పిలవలేదు అంటే ఈ రోజు నర నరాన బీజేపీలో కులాల కులాల యొక్క రక్తం యొక్క మరి ఆలోచనలు పాతికిపోయి ఉన్నాయి అంటే ఇంకా ఎస్సీలు గుళ్ళల్లో రావద్దు మరి విధవలు కొన్ని శుభకార్యాలకు రావద్దు అనేటువంటి మెంటాలిటీ ఈ రోజు వాళ్ళల్లో ఉన్నది అటువంటి వాళ్ళు బీసీలకు న్యాయం చేస్తారనేటువంటి నమ్మకం నాకు లేదు కానీ ఒకటి మాత్రం నేను చెప్పగలుగుతా ఉన్నాను మీరు ఇవ్వకపోతే ఈరోజు బీసీ ప్రజలు ఊరుకునే పరిస్థితిలో లేరు మీరు నల్ల చట్టాలు ఏదైతే రైతుల పేరిట తెచ్చారో అవి విడ్రా చేసుకునే వరకు పోరాటం ఎలాగైతే కొనసాగిందో ఈ రోజు బీసీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసే వరకు కూడా మా బీసీల పోరాటం కొనసాగుతుంది అని చెప్పి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇదేదో గాలికో దూలికో వెళ్ళిపోయేటువంటి పోరాటం కాదు శతాబ్దాల కాలంగా బీసీలకు రిజర్వేషన్లు లేవు ఈ రోజు మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఓసీ అయి ఉండి కూడా ఈరోజు ఆయన మా తెలంగాణలో శాస్త్రీయ పద్ధతిలో జనగణన కులగణన చేశారు అదే పద్ధతిలో అన్ని రాష్ట్రాల్లో కూడా జనగణన కులగణన చెయ్యాలని చెప్పి సుప్రీంకోర్టు ఈ రోజు ఆదేశాలు ఇచ్చింది సెప్టెంబర్ ఆఖరిలోగా లోకల్ వాడు ఎన్నికలు నిర్వహించాలని కూడా ఈ ఆదేశాలు ఇచ్చింది అయినా కూడా మరి నిమ్మకు నీరెత్తినట్టు ఈ రోజు బీజేపీ ప్రభుత్వం చేస్తున్న మొండి వైఖరి మరి మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మీరు బీసీలను కానీ గాని మరి అనుగదొక్కే ప్రయత్నం చేస్తే రెట్టింపు వేగంతో వాళ్ళు మళ్ళీ పైకొస్తారు మళ్ళీ మీ ముందట నల్ల చెట్టు అవకాశం ఏ విధంగా ఉద్యమం జరిగిందో అంతకంటే పెద్ద ఉద్యమం జరుగుతుంది తెలంగాణ కోసం ఏ విధంగా మేము పోరాడమో ఆ స్ఫూర్తిని తీసుకొని బీసీ రిజర్వేషన్ సాధన దిశగా కూడా మేము పోరాటం చేస్తాము అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈ అవకాశాన్ని ఎవ్వరూ కూడా వదులుకోరు ఎందుకంటే మొన్న మల్లికార్జున గారికి రాహుల్ గాంధీ గారి ముందట మనం తెలంగాణ బీసీ ప్రెజెంటేషన్ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల మరి ఎంపీలందరూ కూడా వాళ్ళల్లో ఒక జోష్ వచ్చింది ఇది తెలంగాణలోనే ఎందుకు జరగాలి మా రాష్ట్రాల్లో కూడా ఎందుకు జరగకూడదు కాబట్టి మేము కూడా గొంతు విప్పుతాము మా రాష్ట్రాల్లో కూడా ఇటువంటి కులగణన జనగణన జరగాలని పోరాటం చేస్తాము కాబట్టి మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ దీనికి తప్పనిసరిగా ముందుకు రావాలి అని చెప్పి వాళ్ళందరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది కాబట్టి మన రాహుల్ గాంధీ గారు ఏదైతే మరి పోరాటం చేస్తా ఉన్నారో దేశవ్యాప్తంగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం బీజేపీ తల వంచాల్సిందే తప్పనిసరిగా ఈ యొక్క కులగణన జనగణన జరగాల్సిందే రాబోయే ఎన్నికల్లో రిజర్వేషన్ ఇవ్వాల్సిందే బీసీలను నలభై రెండు శాతం మనకు అధికారం దక్కాల్సిందే అన్నింటిలో కూడా దక్కాల్సిందే మనం పోరాటం ఇలాగే కొనసాగించి సోషల్ జస్టిస్ మనకు వచ్చే వరకు కూడా మనం అందరం కూడా కలిసి కట్టుగా ముందుకు పోవాలి దీనికి వేదిక మీద ఉన్న హేమ హేమిలు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు ఇతర పార్టీల ఇతర రాష్ట్రాల నేతలు కూడా ఈరోజు వచ్చి మనకు మద్దతు చెప్పిపోతా ఉన్నారు కాబట్టి మనం అందరం కూడా ఇదే ఊపుతో ఇదే ఉత్సాహంతో ఇదే పట్టుదలతో తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు కూడా మన నాయకుడు రోజు ఆయన ఒక బీసీ బిడ్డకు ఈ రోజు మనకు పీసీసీ ప్రెసిడెంట్ ఇచ్చిర్రు అదే బీజేపీ వాళ్ళు పీసీసీ ప్రెసిడెంట్ వాళ్ళ ప్రెసిడెంట్ ఈ రోజు ఓసీనిచ్చిండ్రు మరి బండి సంజయ్ అడుగుతా ఉన్నా నువ్వు ఒక బీసీ బిడ్డవు నీకు అన్యాయం జరిగింది ఈ రోజు నువ్వెందుకు మాట్లాడటం లేదు అని అడుగుతా ఉన్నా ఆరు కృష్ణయ్య ఎక్కడ పడితే అక్కడ బీసీ గురించి మాట్లాడినాడు రోజు కదా ఇది సైంటిఫిక్ గా జరగలేదు కరెక్ట్ కాదు అని మాట్లాడుతూ ఉన్నాడు అంటే నీకు ఎంపీ పదవి వచ్చింది ఎంపీ పదవి నువ్వు దక్కించుకోవాలి కాబట్టి నువ్వు బీసీల గురించి మాట్లాడవు మరి ఇన్ని సంవత్సరాల నీ పోరాటం ఎక్కడ పోయింది అని అడుగుతా ఉన్నాను ఈ రోజు మా కాంగ్రెస్ పార్టీ నాయకుడిని ఈరోజు పీసీసీ ప్రెసిడెంట్ చేసి మా బీసీలకు ఒక గుండె మహేష్ అన్న నాయకత్వంలో మేము కూడా ముందుకు వెళ్తా ఉన్నాము కాబట్టి బీజేపీ కూడా తన చిత్తశుద్ధిని చూపించుకోవాల్సిన సమయం వచ్చింది తప్పకుండా చూపించాలి చూపించకపోతే చూపించే వరకు కూడా మేము వెంటాటి వేటాడుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మనమందరం కూడా ఇదే ఐక్య మధ్యంతో ముందుకెళ్ళి నలభై రెండు శాతం రిజర్వేషన్ వరకు కూడా సెలవు మరొకసారి ఢిల్లీ వేదికగా జంతర్మార్ వేదికకు ఇచ్చేసిన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గారి పిలుపు మేరకు ఈ వేదిక మీద